అందరికీ నమస్కారం. నేను శిరీష, Sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా మంచిగా అష్టదళ పద్మ ముగ్గు వేశాను. మీ అందరికీ ముగ్గు చాలా బాగా నచ్చుతుంది. ఈ మధ్యన కొంచెం ముగ్గులు అప్పుడప్పుడు కొంచెం వేయలేకపోతున్నాను. అంటే నా స్టైల్లో ఎప్పుడు వేస్తూ ఉంటాను కదా ముగ్గు నేను. పసుపు కుంకుమలు అనుకుంటూ ఉంటారు కానీ రంగులతోటి, పసుపు ఎరుపు రంగులతోటి ముగ్గులు వేస్తూ ఉంటాను. మీ అందరికీ నా ముగ్గులంటే కూడా చాలా ఇష్టం. ఆ రకంగా నేను ఈరోజు ముగ్గు వేశాను. అమ్మవారికి ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు. ఎందుకంటే ఇలాంటి ముగ్గులు అమ్మవారికి ఇష్టం కాబట్టి శుక్రవారం శుక్రవారం నేను వేస్తూ ఉంటాను. అలాగే ఇలాంటి ముగ్గులు తొక్కకూడదు కూడా మనం. ఇలాంటి ముగ్గు వేస్తే ఇంట్లోకి అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చెప్పని, ముగ్గులంటేనే నాకు మామూలుగా ఇష్టం. ముగ్గులు ఎక్కడుంటే అక్కడ అమ్మవారి ఇష్టంగా మన ఇంటికి వస్తుంది అని చెప్పని నేను నమ్ముతాను కూడా చెప్పాను కాబట్టి శుక్రవారాలు మాత్రం కొంచెం పద్మ ముగ్గులు, అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు లాంటివి, ఐశ్వర్యలక్ష్మి కుబేర ముగ్గని, లేకపోతే అష్టదళ పద్మ ముగ్గని, ఇలా చాలా రకాల ముగ్గులు నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను. అలాగే ఒక 2-3 రోజుల నుంచి కొంచెం గొంతు అది సరిగ్గా బాగోలేక నేను ముగ్గులు మాత్రం షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు పూజ చేసుకున్నాను. మంచిగా పాట, ముగ్గు అన్నీ చూసేటప్పుడు అమ్మ కూడా వచ్చారు మా ఇంటికి. సో అమ్మ 30 ఏళ్ల నాటి నా కళని ఒకటి ఇంటికి తీసుకొచ్చారు. అది ఏంటి అన్నది, అలాగే అమ్మ తెచ్చిన వస్తువులు అన్నీ వీడియోలో కబుర్లు చెప్పుకుంటూ మీ అందరితోటి షేర్ చేయాలనుంది నాకు. రోజు నేను బియ్య అంటే ఒక 2 టైమ్స్ బియ్య పిండితో ముగ్గు వేశాను కదా, మీరందరూ చూశారు. కానీ 2-3 రోజుల తర్వాత చీమలు, అంటే నెక్స్ట్ డేకే చీమలన్నీ వచ్చి ఆ ముగ్గుని చిన్న చిన్నగా చిన్న చిన్నగా తినేస్తున్నాయి. అంటే బియ్య పిండిలో మరి స్వీట్ ఉండడం వల్ల ఏమోను, సరే అది కూడా మంచిదే కదా, చీమలకి ఆహారం కూడా అవుతుంది కదా అని అనుకున్నాను. కానీ ఈరోజు మామూలు ముగ్గుతో పెట్టాలనిపించింది నాకు. ఎందుకంటే అది చుక్కలు పడి కొంచెం ఇంకా ప్రాక్టీస్ రాక నాకు సరిగ్గాను ముగ్గుతో పెడదాము అని చెప్పని ఈరోజు ముగ్గుతోటి అష్టదళ పద్మం వేశాను.
ముగ్గు చూసి మీకు నచ్చితే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముగ్గుకు ఖచ్చితంగా డిజైన్ పెట్టకుండా మాత్రం ఉండను కాబట్టి డిజైన్తో పాటు ముగ్గు ఎలా ఉందో చెప్పండి. అలాగే ప్రతి శుక్రవారం రాగి చెంబులో నీళ్లు మార్చి మళ్ళీ తోమి వాటిని చక్కగా ముగ్గు పెట్టి అలంకరిస్తాను కాబట్టి ఈరోజు ఒక మంచి పువ్వు గార్డెన్లో ముగ్గులు పువ్వుల వీడియో కూడా తీశాను కానీ అది ఇంకా పెద్దదవుతుంది వీడియో అని చెప్పని నేను షేర్ చేయలేదు. బంతి పువ్వులు ఎంత పెద్ద పెద్ద బంతి పువ్వులు పూస్తున్నాయంటే గార్డెన్లోనూ చెంబు కన్నా పెద్దగా ఉండే పెద్ద బంతి పువ్వులు కోసాను. సరే పూజకి పెట్టకూడదు కదా అని చెప్పని గుమ్మం దగ్గర ఈ రాగి చెంబు మనం ప్రతి శుక్రవారం పెడుతూ ఉంటాం కాబట్టి ఇంట్లోకి అంటే చాలామంది మళ్ళీ ఈ వీడియో గురించి అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఇల్లు కొంచెం ప్రశాంతంగా పాజిటివ్గా ఉండడానికి నేను ప్రతి శుక్రవారం రాగి చెంబులో నీళ్లు పోసి పువ్వులు వేసి ఈశాన్యంలో ఒకటి, అలాగే గుమ్మం దగ్గర లోపలికి వెళ్ళడానికి కుడి చేతి పక్కన ఒకటి పెడుతూ ఉంటాను. మీ అందరికీ తెలిసిందే కదా. అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఒక నాణ్యం వేసి గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరించి బొట్టు పువ్వు వేసి పెడుతూ ఉంటాను. మళ్ళీ అలాగే వాటర్ మార్చి పువ్వు మారుస్తూ ఉంటాను తప్ప చెంబులు మాత్రం ఎవ్రీ వీకే తోముతూ ఉంటాను నేను. అలాగే చెప్పాను కదా అమ్మ వచ్చారు అని చెప్పని, మాకు పండగ అయిపోయినా కూడా చక్కగా పండగ పిండి వంటలు మా ఇంటికి వచ్చేసాయి. అమ్మ జంతికలను సున్నుండలు వండి తీసుకొచ్చారు. అప్పుడే 4-5 రోజులైంది అమ్మ వచ్చి. వీడియో అప్పటి నుంచి తీసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అలా డిలే అవుతుంది నాకు. అందుకని సరే ఈరోజు మీకు అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే పండగ మనకి, మనం వెళ్ళినా కూడా అంతే. పండగకి మేము వెళ్ళలేకపోయాం కాబట్టి ఎక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య గారి ఇంటికి ఎక్కడికి వెళ్ళలేకపోయాం కాబట్టి పాపం అమ్మ వచ్చారు మమ్మల్ని చూద్దామని. వస్తూ వస్తూ తెలిసిందే కదా ఇష్టం అని చెప్పని నేతి సున్నుండలు ఎంత బాగున్నాయో అసలు టేస్టీగా ఉన్నాయి. ఆ రెండు తీసుకొచ్చారు. సరదాగా మీకు కూడా ఒక క్లిప్ షేర్ చేసి మిమ్మల్ని కూడా ఊరిద్దామని చెప్పని, ఎందుకంటే నార్మల్గా అయితే ఇంతకన్నా ఎక్కువ ఏం చేసుకోము, నేనైతే అది కూడా చేయలేదు పిండి వంటలు అంటూను. అమ్మ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటున్నారు అనుకుని దాంతోపాటు మువ్వల బింది. ఈ మువ్వల బిందికి 30 ఏళ్ల పైనే చరిత్ర ఉంది. ఏం లేదు, ఇది మా అమ్మగారికి ఎవరో చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు నాకు ఊహ తెలిసిన తర్వాత ఎవరో చుట్టాలు ఇచ్చారట. ఎందుకు మువ్వల బింది అంటామంటే పైన ఉండే దాంట్లో మువ్వలు ఉన్నాయట, సౌండ్ వస్తుంది. ఇప్పుడు మీరు విన్నారు కదా. ఈ బిందె అంటే నాకు 10 ఏళ్ళు కూడా ఉండుండవు, అంతకన్నా చిన్నపిల్లనే.
ప్రాణం ఇంకా ఈ బింది. అమ్మమ్మ నాకు ఈ బింది ఇవ్వి, ఈ బింది ఇవ్వి అని ఎన్నోసార్లు అమ్మమ్మని అడిగేదాన్ని. మా అమ్మమ్మ గారికి 5 ఆడపిల్లలు, అందులో మళ్ళీ అందరికీ ఇద్దరేసి ఆడపిల్లలు. అంటే చాలామంది అమ్మాయిలు మనవలు కలిపి బోలెడు మంది ఉండేవాళ్ళం. అందులో నా కన్ను మాత్రం ఈ బింది మీద పడి ఎన్నోసార్లు అమ్మమ్మ నాకు ఈ బింది కావాలి, బింది కావాలి, బింది కావాలని అడిగితే మొన్న మా పిన్ని తీసుకొచ్చింది. సిరిగాడు చిన్నప్పుడు ఎన్నోసార్లు అడిగిందట కదా అని చెప్పని మా పిన్ని తీసుకొస్తే నా ఆనందానికి అవధులు లేవు. అబ్బా మువ్వల బింది నా చిన్నప్పటి జ్ఞాపకం అని చెప్పని మురిసిపోయి ఇంట్లో సర్దుకున్నాను నేను. అంటే ఒక్కొక్క వస్తువు మీద మనకుండే ప్రేమ అలా అనిపిస్తూ ఉంటుందేమో. అంటే చిన్నప్పుడు చాలా ఆశపడేదాన్ని ఆ మువ్వల బింది కోసం. అమ్మమ్మ ఎవ్వరికి ఇవ్వకూడదు, మనవరాళ్ళందరిలోకి నాకే ఇవ్వాలి అని ఆశగా ఉండేది. అప్పటికి ఇంచుమించు 10 మంది, 9 మంది మనవరాళ్ళం మేము. అందులో నాకు వచ్చింది ఈ బిందె, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మీకు అప్పుడు రేగుడియాలు పెట్టాను, పంపకాలని కూడా చెప్పాను కదా, అవి ఇప్పటికీ అవి తయారయ్యి వీటిని ప్యాకెట్స్లో సర్ది రెడీ టు డిస్పాచ్ అన్నట్టుగా అయ్యాయి. అలాగే నెక్స్ట్ శుక్రవారం మీ అందరికీ తెలిసిందే కదా, పూజకి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏదైనా జ్ఞాపకాలను అలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అప్పటి రోజులు, చిన్నప్పుడు అలా అలా చేసినవి అవన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటాయి. నేనైతే అలాంటి వాటిని చాలా బాగా ఎంజాయ్ చేస్తాను, నాకు ఇష్టం కూడాను. అమ్మమ్మ వాళ్ళ కాలనప్పుడు, అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా చేసేవాళ్ళం, చిన్నప్పుడు ఎలా ఆడుకునేవాళ్ళం, అసలు ఏంటి ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే మాత్రం నాకు చాలా సంతోషంగా బూస్టర్గా అనిపిస్తుంది నాకు. అందుకనే సరదాగా మీకు అక్కడ ఆ బిందె గురించి షేర్ చేశాను నేను. అలాగే శుక్రవారం కదా, ఈరోజు చక్కగా అన్నిటికీ గంధం బొట్లు కుంకుమ బొట్లతో అలంకరించుకుని దీపారాధన చేస్తున్నాను. కానీ ఈరోజు పువ్వొత్తులు వేసి మామూలుగా 2 దీపాలే పెడుతున్నాను, అష్టదీపారాధన చేయట్లేదు. ఎందుకంటే అవి జారిపోతున్నాయి, ప్రతి వీక్ కష్టంగా ఉంటుంది. కుందులైనా మార్చాలి, లేకపోతే ఇంకేదైనా పరిష్కారం చేయాలని చెప్పని మీకు చెప్పాను కదా. అందుకని పువ్వొత్తులు అయితే 1 2 వేసినా 4 కింద లెక్క అవుతాయి కాబట్టి సరే 2 2 వేశాను. కానీ అవి 5 వేద్దాం అనుకున్నా కూడా చాలా లావుగా ఉన్నాయి బొడ్డొత్తులు, అంటే కింద పువ్వులా ఉంటాయి కదా, అవి 5 అందులో పట్టవు. అది అనుకున్నాను, సరే ఇంక ఇవాళ 2 2 చేద్దాంలే అని చెప్పని అమ్మవారికి కామాక్షి దీపం అలాగే మామూలుగా దీపారాధనకి అన్ని రెడీ చేసుకుని పూజ చేసుకున్నాను. పాలు నైవేద్యంగా పెట్టాను అంతే నేను ఈరోజు. అమ్మ వచ్చారు కదా, కొంచెం రిలాక్సింగ్ మూడ్లో ఉన్నాను నేను బాగాను. అమ్మ వచ్చినప్పుడు అంతా మనకి రెస్ట్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అమ్మ వండి పెడితే తిని హాయిగా పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకేమీ యావిగేషన్ అయితే పెట్టుకోవాలనిపించదు. నేనైతే ఇంచుమించు ఒక 3-4 రోజుల నుంచి మీరు ఆల్రెడీ నన్ను చూస్తే ఉంటారు, ఏదో ఒక ముగ్గు పెట్టి కాలక్షేపం చేసేస్తున్నాను. ఫుల్ బద్ధకంగా ఉన్నాను నేనైతేను, కొంచెం ఉత్సాహంగా తెచ్చుకోవడానికి. అలాగే రేపు మళ్ళీ వెంకటేశ్వర స్వామికి మాలాధారణ పూజ ఉంది కదా, రేపటికి 10 రూపాయల నోట్లతోటి రేపు మళ్ళీ మీ ముందుకు సిద్ధంగా వస్తాను. అంటే పూజ చేసుకుంటున్నారు రేపొద్దున్న. అలాగే చక్కగా పువ్వులతోటి వాటితోటి పూజ మందిరాన్ని అంతా అలంకరించాను నీట్గాను. శుక్రవారం కదా, మళ్ళీ డబ్బులు అవి మార్చుకుని కొత్త డబ్బులు అవి పెట్టుకున్నాను. అలాగే పూజ అయ్యి పాల నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఒక చిన్న పాట.
కోదండరామ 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 మాం పాహి శ్రీరామ. కోదండరామ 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 మాం పాహి శ్రీరామ. నీ దండ నాకు నీవెందు బోకు, వాదేల నీకు వద్దు పరాకు. నీ దండ నాకు నీవెందు బోకు, వాదేల నీకు వద్దు పరాకు. కోదండరామ. శ్రీరామమమ్ము చేపట్టుకొమ్ము, ఆదుకోరమ్ము ఆరోగ్యమిమ్ము. శ్రీరామమమ్ము చేపట్టుకొమ్ము, ఆదుకోరమ్ము ఆరోగ్యమిమ్ము. జయ రఘువీరా జగదేక వీరా, భయ వినివారా భక్తమందారా కోదండరామ. పుట్టింప నీవే పోషింప నీవే, ఫలమీయ నీవే భాగ్యము నీవే. శరణన్న చోట క్షమసేయు మాట, బిరుదు నీదౌట ఎరిగిన మాట కోదండరామ. వందనమయ్యా వాదేలనయ్యా, దండనాసేయ తగదు మీకయ్యా. లాలితహాస లక్ష్మీ విలాస, పాలిత దాస భద్రాద్రివాస కోదండరామ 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 మాం పాహి శ్రీరామ, మాం పాహి శ్రీరామ.
ఇది శుక్రవారం పూజ, పాట, ముగ్గు అన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకున్నాను. రేపు మళ్ళీ వెంకటేశ్వర స్వామి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.